ఓం సాయిరామ్. ఇది నాగేంద్ర స్వామి పుట్ట గుడి అండి. చాలా పురాతనమైన గుడి. అమ్మవారి విగ్రహాలు, శివుని విగ్రహాలు ఉన్నాయి లోపట పుట్టలోనే. నాగుల చవితి నాడు, నాగపంచమి రోజు చాలామంది భక్తులు వచ్చి పుట్టలో పాలు పోసి వెళ్తారు.
ఆ, సరే. హాయ్ కుట్టి, నేను ఇక్కడ పూజ చేస్తారు కదా సండే పుట్టల వరకు వచ్చేసి రావి చెట్టు దగ్గర పూజ చేసి ఇటు నుంచి ఇలాగ వెళ్ళి వాకింగ్ చేసి వస్తాను.
వృక్షం రావి చెట్టు అండి. వందల సంవత్సరాలు ఉంటుంది ఈ చెట్టుకి.
వస్తే నువ్వు అక్కడికి వచ్చేయి.
చాలా పెద్ద వృక్షము. ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహాలు కూడా ఉన్నాయి. నాగుల చవితి రోజు ఇక్కడ దీపారాధన చేసుకుంటారు భక్తులు. చాలా పెద్ద వృక్షము. దీపారాధన చేసామండి.